ఒక శుభముహూర్తంలో రెండవ గుడ్డు పట్మని పగిలిపోయింది. అందులో నుంచి మహాకాయంతో పుట్టుకొచ్చాడు ఒక మహాపురుషుడు. బంగారపు రంగులో ఉన్నది అతని శరీరకాంతి. పెద్ద పెద్ద రెక్కలు, ఏకలతో, పెద్ద ముక్కుతో, ఎర్రని అగ్నిగోళాల వంటి కళ్ళతో పుట్టుకొచ్చాడు ఆయన. ఆయన పుట్టడంతో రివును ఆకాశానికి ఎగిరిపోయాట. మామూలుది కాదు. మహాసత్వబలోపేత సర్వ విద్యోతయం దిశ కామరూప కామగమ కామవీర్యో విహంగమ. సత్వము అంటే బలం, మహాసత్వం మళ్ళీ మామూలు సత్వం కాదు. ఇక్కడ బలానికి సత్వానికి తేడా ఉన్నది. సత్వము అంటే ఏ పని చేసినా అలసట లేకుండా ఉండే బలం అన్నమాట. బలం రెండు రకాలు. కొంతమందికి బలం ఉంటుంది, గట్టిగా ఒక గంట రెండు గంటలో పనిచేశాక అలిసిపోతారు. కానీ సత్వం కలిగిన వాడు ఎంత పని చేసినా అలిసిపోడు. ప్రపంచంలో అలాంటి వాళ్ళు ఆ రోజుల్లో, ఏది పురాణ కాలంలో ముగ్గురు ప్రసిద్ధికెక్కారు. ఒకటి ఆంజనేయుడు. ఎంత ప్రయాణం చేసినా ఆంజనేయుడికి అలసట లేదు. 100 యోజనముల సముద్రం దాటి లంకానగరానికి వెళ్ళాక ఆయన అనుకున్నట్ట, అప్పుడే వచ్చేసానా, ఇదేమిటి ప్రయాణం అయిపోయిందా, ఇంకొక 100 యోజనాలు ఉంటే ఇంకా ఎగరాలనిపిస్తుంది అనిపించింది ఆయనకి. కిం పునః సంఖ్యాత సాగరం అన్నాడు ఆయన. కిం పునః, ఇదేమిటి 100 యోజనాలు ప్రయాణం అయిపోయిందా, ఇంకో 100 ఉంటే బాగుండే. కిం పునః శతం సాగరం సంఖ్యాతం శతయోజన, ఇంకో 100 యోజనాలు ఎగిరితే బాగుండు అనిపించిందంటే ఆయనకు అలసట్లేదు. ఇంకా garuthmanthudu, ఆయన ఎంత ఎగిరినా రవ్వంత అలసట ఉండదు. యుద్ధంలో భీముడు అటువంటి వాడు. అందరికీ యుద్ధం చేసే కొద్దీ అలసట వస్తుందా? భీముడు ఉదయం నుంచి సాయంత్రం దాకా యుద్ధం చేస్తూనే ఉండేవాటి, చేసే కొద్దీ రెచ్చిపోయేవాట. అందుకే ఆయనతో యుద్ధం చేయడం కష్టం. వజ్రకాయుడు ఆయన. అలాంటి శక్తి మనకుంటేనా ఎన్నేసి గంటలైనా ఓ 100 గంటలు పనిచేస్తని చెప్పేయచ్చు. గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డో, పిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డో, ఏ రికార్డులైనా సాధించవచ్చు. అలాంటి వాడు ఆయన. అటువంటి మహాసత్వం బలం కలిగిన వాడు. ఆకాశంలోకి ఎగురుతూ ఉంటే ఆ రెక్కల బలంతో దిక్కులన్నీ ధగ ధగ వెలిగిపోయాయి. సర్వా విద్యోతయం దిశ అన్నారు. దిశ దిక్కులు, సర్వాహ అన్నీ కూడా విద్యోతయం అంటే వెలిగిపోయాయి అన్నమాట. ధగ ధగ వెలిగిపోయాయి. అంత మంచి కాంతి కలిగిన వాడు ఆయన, బంగారపు రెక్కలు కలిగిన వాడు. అప్పటికే గరుత్మంతుడనే పేరు లేదు, గరుడు లేదు, కేవలం వినతాపుత్రుడు గనక వైనతేయుడు. వినత యొక్క కొడుకుని వైనతేయుడు, కశ్యపుడు కొడుకుని కాశ్యపేయుడు అంటారు. ఇక ఆయన ఎక్కడికైనా వెళ్ళగలడు. కామగమహ అంటే కోరుకున్న చోటికి వెళ్ళేవాడు అని అర్థం అండోయ్. కామరూపము అంటే ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించుట. కామము అంటే కోరిక.
కలియుగంలో కామశబ్దానికి అర్థం మార్చేశారు. నిజానికి కామము అంటే కోరిక. కామరూపుడు అనగా తాను ఏ రూపం కావాలని కోరుకుంటే ఆ రూపమును పొందగలవాడు. కామవీర్య అంటే ఏ పనైనా చెయ్యాలనుకుంటే చెయ్యగలడు. అటువంటి పక్షీంద్రుడు పుట్టుకొచ్చాడు. మెరుపు తీగల ప్రళయకాల అగ్నిలా వెలిగిపోతూ ఉంటే దేవతలు కంగారుపడి ఆకాశంలో అగ్ని తిరుగుతున్నాడు, మన మీద ఏమైనా కోపం వచ్చిందా, కొంపదీసి ఈ దేవలోకాలని భూలోకాలని భస్మం చేయాలనుకుంటున్నాడా, ఎందుకు అగ్నికి కోపం వచ్చిందేమో అని అనుకుని అగ్నిదేవుడి దగ్గరికి వెళ్ళి, అగ్నిదేవ రక్షించు రక్షించు, ఇక్కడ ఆకాశంలో నీ తేజస్సు కనపడుతోంది, ఈ తేజస్సుతో ఏ లోకాలని భస్మం చేయాలనుకుంటున్నావు అని అడిగారు. అప్పుడు ఆయన చిరునవ్వు నవ్వి, ఆ ఆకాశంలో ఎగురుతున్నది నేను కాదు, నేను ఇక్కడే ఉన్నాను, ఆ తేజస్సు నాది కాదు అన్నాడు. అప్పుడు మళ్ళీ వాళ్ళకి అనుమానం వచ్చి, నీ తేజస్సు కాకపోతే నీకంటే బాగా వెలిగిపోతున్నాడు వాడెవడని అడిగితే, వైనతేయః గరుడో బలవానేషః మమ తుల్యశ్చ తేజసా. అతడు వినతాపుత్రుడు, ఆయనకి భవిష్యత్తులో గరుడు అని పేరు రాబోతున్నది. ఆయన నాకంటే తేజస్సు కలిగిన వాడు, అగ్నిస్వరూపుడు. ఆయన ధగ ధగ వెలిగిపోతున్నాడు, పరాక్రమవంతుడు, ఎక్కడికైనా వెళ్ళగలడు. ఇంత చేసి ఇప్పుడే పుట్టాడు, గుడ్డులోంచి బయటకు వచ్చాడు, చంటి గుడ్డువాడు. అంటే వాడు ఇంకా ఒక రోజు పిల్లాడు కూడా కాదట, కేవలం గంట గంటన్నర లోపు ఇంత ప్రపంచం చుట్టి వచ్చాడు. జాతః పరమ తేజస్వి, జాతః పుట్టిన వెంటనే పరమ తేజస్వి, ఎంత తేజస్సుతో కాంతితో పుట్టాడు. పుట్టినప్పుడే ఎంత కాంతితో ఎంత వేగంతో ఉంటే భవిష్యత్తులో వాడు ఎంత గొప్పవాడు అవుతాడో ఆలోచించండి. ఆ తేజోమూర్తిని చూసి మీరంతా అగ్ని అని భ్రమపడుతున్నారు. ఈతడు భవిష్యత్తులో నాగులను, యక్షులను, గంధర్వులను ఒకరిని ఏమిటి అందరినీ జయిస్తాడు. దేవతలారా మీరంతా ఆయన ఎగిరితే దూరంగా ఎగిరి పడిపోతారు. అంటే ఆయన గాలి వేగానికి, రెక్కల గాలి వేగానికి వీరు ఎగిరి మైళ్ళు మైళ్ళు దూరం పోతారు. మిమ్మల్ని అందరినీ ఎండుటాకుల్లాగా ఎగిరించే శక్తి కలిగిన వాడు garuthmanthudu. వేగంగా ఎగిరితేట ఆ వేగానికి దేవతలు ఎండిపోయిన ఆకులు గాలికి ఎగిరిపోతాయే అలా ఎగిరిపోయి ఎక్కడికో వెళ్ళిపడేవారట ఏకంగా. సురసిద్ధ సాధ్య నర కిన్నర పన్నగ యక్ష చారణాసుర విద్యాధర గంధర్వాది జాతులంతా ఆయన రెక్కల బలం ముందు ఒక్క క్షణం కూడా యుద్ధంలో నిలబడలేరు. ఆ వేగం వాయువేగం, ఆ వేగం మనోవేగం, అతడికి అతడే సాటి. భయంకర కార్యక్రమాలు చేయగలడు, కారణజన్ముడు, vishnu స్వరూపుడు అనడంతో వెంటనే దేవతలు పరుగు పరుగునొచ్చి గరుత్మంతుని దగ్గరకు వచ్చి, ఒరే కుర్రవాడా, నువ్వెంత గొప్పవాడివి, కుర్రవాడివైనా నిన్ను కుర్రవాడా అనడానికి మనస్సు అంగీకరించటం లేదు, నిన్ను చూస్తే మాకు vishnu వును చూసినట్టుంది అని భక్తితో ప్రార్థించారండోయ్.
దాన్ని బట్టి ఆయన ఎంత గొప్పవాడో ఆలోచించాలి. అందుకే vishnu సహస్రనామంలో విష్ణువునకు సుపర్ణో భుజగోత్తమ అనే నామాలు ఉన్నాయి. అందులో సుపర్ణ అంటే ఈయనే, మంచి రెక్కలు కలిగిన గరుడ స్వరూప garuthmanthudu నీవే అని విష్ణువుని స్తుతించారు. ఇతడు విష్ణువునకు మరొక రూపం. అందుకని దేవతలు ఆకాశంలో ఎగురుతున్న ఈ బాల పక్షీంద్రుణ్ణి చూచి ఏమన్నారు? త్వం ఋషిస్త్వం మహాభాగ త్వం దేవః పతగేశ్వరః. నీవే ఋషివి, నీవే మంత్రస్వరూపుడివి, నీవే మంత్రద్రష్టవి, నీవే సకల పక్షులకి అధిష్టాన దేవతవి. ఇంతెందుకు, దేవతలకి కూడా దేవుడవు నీవే. నీవే మాకు ప్రభువి. సూర్య శశిహి, నీవే సూర్యుడివి, నువ్వే శశి చంద్రుడివి. ఇలా సమస్త ప్రాణుల శక్తి నీలో ఉన్నది. ప్రసన్నుడవై ఎవరి జోలికి వెళ్ళకు అని చాలా పెద్ద అద్భుతమైన గరుడ ప్రార్థన చేశారు. ఈ ప్రార్థన అర్థం చెప్పకుండా కేవలం ప్రతి slokam చదువుతాను. ఈ స్తోత్రం అమావాస్య నాడు, పూర్ణిమ నాడు, ఏకాదశి నాడు ప్రయాణ సమయాల్లో చదివితే ఏ విఘ్నాలు ఉండవు, పితృదేవత అనుగ్రహం లభిస్తుంది. పిల్లల దగ్గర చదివితే ఈ స్తోత్రం పిల్లలు బాగుపడతారు. మా పిల్లలు బాగుండాలి అనుకున్న వాళ్ళు ఈ స్తోత్రం వాళ్ళకి వినిపించండి, కుదిరితే చదవండి. నేను ఆ స్తోత్రం మొత్తం మీకు వినిపిస్తాను. త్వం ఋషిస్త్వం మహాభాగః త్వం దేవః పతగేశ్వరః త్వం ప్రభుః తపనః సూర్యః పరమేష్ఠీ ప్రజాపతిః త్వమింద్రస్త్వం హయముఖః త్వం సర్వస్త్వం జగత్పతిః త్వం ముఖం పద్మజో విప్రః త్వమగ్నిః పవనస్తథా త్వం హి ధాతా విధాతా చ త్వం vishnu సురసత్తమః త్వం మహానభిభూః శత్సత్ అమృతం త్వం మహద్యశః త్వం ప్రభాస్తమభిప్రేతం త్వం నస్త్రాణమనుత్తమం. బలోర్మిమాన్ సాధురదీన సత్వః సమృద్ధిమాన్ దుర్విషహస్త్వమేవ త్వత్తః శృతం సర్వమహీన కీర్తే అనాగతం చోపగతం చ సర్వం త్వముత్తమ సర్వమిదం చరాచరం. గభస్తిభిర్భానురివావభావసే గభస్తిభిర్భానురివావభాససే సమాక్షిపన్ భానుమతః ప్రభాం ముహుః త్వమంతకః సర్వమిదం ధ్రువాధ్రువం. దివాకరః పరికుపితో యథా దహేత్ ప్రజాస్తథా దహసి హుతాశన ప్రభా భయంకర ప్రళయ ఇవాగ్నిరుత్థితో వినాశయన్ యుగ పరివర్తనాంతకృత్ ఖగేశ్వరం శరణముపాగత వయం మహౌజసం జ్వలన సమానవర్చసం తటిత్ప్రభం వితిమిరమభ్రగోచరం మహాబలం గరుడం ఉపేత్య ఖేచరం పరావరం వరదమజయ్య విక్రమం తవౌజసా సర్వమిదం ప్రతాపితం జగత్ప్రభో తప్త సువర్ణవర్చసా త్వం పాహి సర్వాంశ్చ సురాన్ మహాత్మనః భయాన్వితా నభసి విమానగామినో విమానిత విపథగతిం ప్రయాంతి తే ఋషేః సుతస్త్వమసి దయావతః ప్రభో మహాత్మనః ఖగవర కశ్యపస్యః సమాక్రుధః జగతో దయాం పరాం త్వమీశ్వరః ప్రశమముపైహి పాహి నః మహాశనిస్ఫురిత సమస్వనేన దిశోంబరం త్రిదివం ఇయంచ మేదిని చలంతి నః ఖగహృదయాని చానిశం నిగృహ్య తాం వపుర్ యదం అగ్నిసన్నిభం తవద్యుతిం కుపితకృతాంత సన్నిభాం నిశమ్యనశ్చలతి మనోవ్యవస్థితం. ఏవం స్తుతః సుపర్ణస్తు దేవైః సరిషిగణైస్తదా తేజస ప్రతి సంహారం ఆత్మనస్సచకారః. ఇది దేవతల చేత చేయబడిన గరుడ స్తుతి. శ్రీమద్భారతంలో మహాభారతంలో ఆది పర్వంలో 23వ అధ్యాయంలో 15వ slokam నుంచి 26వ slokam, 15 నుంచి 26 వరకు, అనగా కరెక్ట్గా 12 శ్లోకాలు. ఈ 12 శ్లోకాలు అత్యద్భుతమైనవి. ఈ 12 శ్లోకాలు ద్వాదశ ఆదిత్యులతో సమానం. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, సూర్యుడు 12 రూపాల్లో విహరిస్తాడు. ఆ రూపాలని ద్వాదశ ఆదిత్యులు అంటారు. ఈ 12 మంది సూర్యులు కాశీలో మాత్రమే మనకి దర్శనమిస్తారు 12 రూపాలతో. అరుణాదిత్యుడు, ఖగోల్కాదిత్యుడు మొదలైనటువంటి వాళ్ళు. ఈ 12 మంది సూర్యులని నిరంతరం మనం దర్శించుకోవటం కుదురుతుందా? అసంభవం. కాశీలోనే లోలాదిత్యుడు అంటే లోలార్కుడు, ఖగోల్కాదిత్యుడు, అరుణాదిత్యుడు, సాంబాదిత్యుడు, గరుడాదిత్యుడు, మయూరాదిత్యుడు, ఈ సూర్యుళ్ళు తలో చోట ఉన్నారు. వాళ్ళని దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు చాలా కష్టమైపోతుంది, ఎందుకంటే ఆక్రమణలకు గురైపోయి. అక్కడ నిరంతరం నివసించేవాడు కూడా శివలింగ రూపంలో ఉన్న ఆదిత్యుల్నే చూడలేకపోతున్నాం. ఆకాశంలో ఈ 12 రూపాలని చూస్తే కళ్ళు గుడ్లు ఢామ్మని పేలిపోతాయి. వేసవి కాలంలో ఒక్క క్షణకాలం ఆకాశం కేసి చూసినంత మాత్రం చేతనే మన కళ్ళు మిరుమిట్లు గలిపి చత్వారం వచ్చి ఎందుకు పనికి రాకుండా పోతాం. కాబట్టి 12 మంది సూర్యులను ఆకాశంలో చూడలేము. కాశీలో చూడడం అంత తేలిక కాదు. కానీ ఆ 12 మంది సూర్యులు మన ఎదురుగుండా నిలబడి మనల్ని అనుగ్రహించాలంటే ఏం చెయ్యాలి? ఈ 12 శ్లోకాలు వింటే చాలు. ఈ 12 శ్లోకాలు భక్తితో వింటే వారి ఎదురుగుండా అదృశ్య రూపంలో సూర్యభగవానుడు 12 రూపాలతో నిలబడి మనకి ఆరోగ్యం ఇస్తాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యం సూర్యభగవానుడి వల్ల పొందుతాం మనం. ఎన్ని విశేషాలు ఉన్నాయండి, కొన్ని మీకు చెబితే ఆశ్చర్యపోతారు. కొంతమంది ఈ మధ్యకాలంలో కూడా సాధించిన వాళ్ళు ఉన్నారు. దానికి ఉదాహరణ చెబుతాను. 2019లో గురువుగారు జుట్టు ఒకసారి పురాణాల్లో వినండి. ఈ ప్రాంతం అంతా నున్నగా మైదానం అయిపోయింది. మాకంటే ఈ జుట్టు మీద వ్యామోహం లేదు, కట్టు మీద వ్యామోహం లేదు, ఏదో బతికేస్తున్నాం, కాలక్షేపం అలా అయిపోతుంది భగవత్కథలతో. 2019లో ఒక పరమభక్తుడు వచ్చాడు. వాడు నాకు అత్యంత ఆత్మీయ శిష్యుడు. వాడికి నేనంటే అభిమానం ఉన్నది, కానీ ఈ మంత్రములు నిజముగా ఈ కలియుగంలో పనిచేస్తాయా అని ఒక అనుమానం వచ్చింది. పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పడం లేదు. ఓ రోజున వచ్చి, గురువుగారు ఎందుకండి మంత్రానుష్ఠానాలు, మీరంటే అభిమానం, పాఠం చెప్పండి, అన్నీ స్వీకరిస్తాను, పురాణ కథలు కథల కింద వింటాను, కానీ మంత్రానుష్ఠానం ఎందుకు చెయ్యాలి అన్నాడు. ఒరే దాంట్లో కొంత శక్తి ఉందిరే అన్నాను. నిజంగా మంత్రానికి శక్తి ఉంటే ఈ ఊడిపోయిన జుట్టు అంతా మీరు సంపాదించుకుని మళ్ళీ పూర్వపు జుట్టు సంపాదించుకుంటే నేను మంత్రానుష్ఠానం చేస్తాను అన్నాడు. ఏ కర్మగారి మంత్రాలకి చివరికి తల వెంట్రుకలు పెంచుకోవాలా? కానీ వాడంటే నాకు అభిమానం, సరేనన్నాను. మీరు ఒక్కసారి వీలుంటే వద్దిపర్తి పద్మాకరు చంద్రశేఖరాష్టకం అని కొట్టండి యూట్యూబ్లో వద్దిపర్తి పద్మాకర్ చంద్రశేఖరాష్టకం. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్షమాం. ఇది 2019లో సెప్టెంబర్లో కాశీలో చేశారు. నాతో పాటు సినిమాలో పాటలు పాడే నూతన, ఆ అమ్మాయి చెల్లెలు కోరస్ పాడారు. అప్పుడు నా జుట్టు చూడండి. అప్పుడే వాడు ఈ సవాల్ వేశాడు. వెంటనే లలితా సహస్రనామంలోనూ ఇటు vishnu సహస్రనామంలోనూ ఇటు శివ సహస్రనామంలో 3 మంత్రాలు ఉన్నాయి. లలితా సహస్రనామంలో వ్యోమకేశీ అంటే ఆకాశమే జుట్టుగా కలిగింది అమ్మ. ఆ తర్వాత vishnu సహస్రనామంలో ఎలాగో vishnu వ్యోమకేశుడు, శివుడు వ్యోమకేశుడు. ఓం వ్యోమకేశ్యే నమః, ఓం వ్యోమకేశాయ నమః. ఈ 2 మంత్రాలు అనుష్ఠానం చేసుకుని సెప్టెంబర్లో ఇది జరిగింది, అక్టోబర్లో చదివాను, నవంబర్ నాటికి జుట్టు వచ్చేసింది. ఇంక నేనే ఉదాహరణ, బయటవాడు ఎందుకు? మరి నాతో పాటు మా తమ్ముడు చదివాడు, ఆయనకి రాలేదు. నాకున్న నమ్మకం కఠోర దీక్ష.
అందువల్ల మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, పిచ్చాళ్ళు మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అన్నారే, మంత్రాలకి చింతకాయలు ఎందుకు రాలుతాయి? చింతలు తొలగుతాయి, చింతలు రాలిపోతాయి తప్ప చింతకాయలు రాలక్కర్లా. భగవంతుడు అనుగ్రహం ఉంటే ఏదైనా సాధిస్తాం. కాకపోతే నాకు ఇష్టం లేకపోయినా కుర్రాడి కోసం జుట్టు పెంచుకున్నాను. ఇంకా అక్కడి నుంచి గొడవ, ప్రతివాడు వచ్చినప్పుడల్లా ఆ మంత్రమే ఇమ్మండం. ఒక్కడు మోక్షం కోసం అడిగిన వాడు లేడు. ఇన్ని లక్షల మంది నా దగ్గర మంత్రం పొందిన వాళ్ళలో గురువుగారు ఆ జుట్టు వచ్చే మంత్రం ఇవ్వండి వాడే తప్ప, చెబితే నమ్మరు. కానీ పాత యూట్యూబ్ ఒకసారి చూడండి, ఆ తర్వాత ఇప్పుడు గురువుగారిని చూడండి. ఆ చూడటం కాదు, ఇలా పీకి చూడండి ఒకసారి జుట్టు ఎంత గట్టిగా ఉంది. ఇప్పుడు రమ్మంటే ఊడితే ఓట్టలేదు ఒక్క వెంట్రుకు కూడా, అంత గట్టిగా వస్తుంది. పైగా దువ్వుకుంటేనే ఒక్క వెంట్రుకైనా ఊడుతుందేమో చూడండి. భగవంతుడి శక్తి అంత గొప్పది. ఇంత విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈ 12 శ్లోకములు సాక్షాత్తు ద్వాదశ ఆదిత్య స్వరూపాలు. ఇవి పిల్లలకి వినిపించిన, పిల్లల చేత చదివించిన వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు, కాంతివంతులు అవుతారు, విద్యావంతులు అవుతారు. పెద్దలు చదివితే వార్ధక్యంలో వచ్చే కష్టాల నుంచి బయటపడతారు. ముసలితనం చాలా భయంకరమైనది. వార్ధక్యం అంత భయంకరం ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కళ్ళు సరిగ్గా కనిపించవు, చెవులు వినిపించవు, జుట్టేమో ఒక రకంగా మారిపోతుంది, తిన్నది అరగదు, విసుగొస్తూ ఉంటుంది, చేదస్తం పెరిగిపోతుంది. ముసలితనంలో వచ్చే బాధలు ఏమిటో ముసలివాళ్ళని అడిగితే చెబుతారు, పడుచు వాళ్ళు ఏం చెబుతారు. కానీ కాబట్టి ఈ బాధలు వార్ధక్యంలో నానాయాతన పడకుండా సుఖంగా ఆరోగ్యంగా ఉండడానికి ఈ స్తోత్రం చాలా ఉపయోగపడుతుంది. అందుకే భారతం అంటే సర్వమంత్ర శాస్త్రం, మంత్రసారం. 7 కోట్ల మహామంత్రములను ఇమిడ్చేశారు ఇందులో, క్లుప్తంగా ఇమిడ్చారు. 7 కోట్ల మంత్రాలు మనం ఎక్కడ చేయగలం? అందుకని వాటికి సంబంధించిన సారం అంతా మనకి అప్పగించారు. ఎలాగా? ఓ పండు ఉంది, మామిడి పండు మన ఎదురుగుండా పెట్టారు. ఈ మామిడి పండు తినాలంటే పూర్వం పిసుక్కుని అలా నొక్కి ఆ టెంకంతా పీకి పీకి తింటే ఆ పీచు కళ్ళల్లో, ముక్కుల్లో, పళ్ళల్లో అన్ని చోట్ల ఇరుక్కుపోయి పేచీ వచ్చేది. పళ్ళల్లో పీచు ఇరుక్కుపోతే మళ్ళీ పళ్ళు తోముకోవాలి, లేదా చేత గట్టిగా పిండి జ్యూస్ తీయాలి. అదే ఓ మంచి పతివ్రత అయిన భార్యామణి, ఏమండి ఎందుకండి అని కష్టాలు మీకు, పాపం పురాణం చెప్పొచ్చారు, ఈ పండు మీరు పీక్కు తినే కంటే నేనే జ్యూస్ ఇస్తాను అని ఆ పండంతా తీసి గుజ్జంతా తీసి వడకట్టి మళ్ళీ పీచు లేకుండా చేసి హాయిగా గ్లాసులో పోసిస్తే గుటుక్కు తాగేస్తాం కదా. మళ్ళీ అది దిక్కుమాలిన జ్యూస్ అయి ఉండకూడదు. మాంధాతకాలం నాటి జ్యూసు, అందులో కెమికల్స్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా అప్పటికప్పుడు తాజాగా తీసిన మామిడి పండు రసము, ద్రాక్ష రసము, బత్తాయి రసము, నారింజ రసము గ్లాసులో పోస్తే గడగడ తాగొచ్చు. ఇదిగో అలాగే భారతం ఎటువంటిది, అన్ని మంత్రములను నానాయాతన పడి అనుష్ఠానం చేయక్కర్లేకుండా, కష్టపడక్కర్లేకుండా ఫలరసం పిండి ఎదురుగుండా పెట్టినట్టుగా ఈ కథారూపంలో మనకు అందించాడు. అందుకే భారతం మంత్రసారం, రాజనీతి సారం, ధర్మశాస్త్ర సారం, వేదసారం, ఉపనిషత్ సారం, సర్వసారం. అందుకని ఈ స్తోత్రాన్ని వీలున్నప్పుడల్లా మీరంతా పఠించండి, వినండి. అందులో ముఖ్యంగా అమావాస్య, ఏకాదశి, పూర్ణిమ ఆ తిథుల్లో మరింత ఎక్కువగా పట్టిస్తుంది. ఈ విధంగా దేవతలు పక్షిరాజుని స్తోత్రం చేశారు.